భారతీయ జనతా పార్టీ నుంచి ఎంపీగా గెలిచి మొట్టమొదటిసారిగా జన్నారం మండలానికి వచ్చిన గూడెం నగేష్ ను జన్నారం మండలం బీజేపీ పార్టీ నాయకులు ఘనంగా సన్మానించారు. మొదటగా ఎంపీ telangana తల్లి విగ్రహం వద్ద telangana తల్లికి పూలమాలలు వేసి అనంతరం ఓపెన్ టాప్ జీపులోని telangana తల్లి విగ్రహం నుంచి జ్యోతి గార్డెన్స్ వరకు డీజే పాటలతోటి ర్యాలీ నిర్వహించారు. ప్రజా సంక్షేమాన్ని కోరుకునేది కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వమేనని ఆదిలాబాద్ ఎంపీ జి నగేష్, మాజీ ఎంపీ రమేష్ రాథోడ్ అన్నారు. మండల కేంద్రంలో నిర్వహించిన ఎంపీ విజయోత్సవ అభినందన సభలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సన్మానించారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీని క్షేత్రస్థాయిలో గెలిచేలా అందరూ కలిసి పనిచేయాలని నాయకులను వారు కోరారు. అయితే ఈ కార్యక్రమంలోని మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునందన్ రావు, కార్యదర్శి కొంతం శంకరయ్య, మండల అధ్యక్షులు గుండవరపు మధుసూదన్ రావు, మాజీ అధ్యక్షులు గోరీ చందు, ఎస్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు బద్రీనాయక్ మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు సోదరులు మధు గారు, మీ అందరి అభిమాన నాయకులు సోదరులు రమేష్ రాఠోడ్ గారు, మంచిర్యాల జిల్లా పార్టీ రథసారథి సోదరులు రఘునందన్ రావు గారు, వేదిక మీద మిత్రులందరికీ శంకరన్న, బద్రి గారు, అదే మాదిరిగా జిల్లా బాధ్యులందరికీ, మన జన్నారం మండల భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులకి, వివిధ గ్రామాలు వచ్చేటువంటి మన సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్య కార్యకర్తలు, పాత్రికేయులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాడు మాట ఇవ్వడమే కాకుండా దాన్ని పూర్తి చేసుకొని ఆ మాటను నిలబెట్టి ఈరోజు జన్నారం మండలంలో మీరందరూ కూడా ఈ ఎండ తీవ్రత ఏ విధంగా ఉంటుందో మేము 40 రోజులు మనమందరం కూడా అనుభవించినాం. ఎంత తీవ్రమైనటువంటి ఎండ ఉన్నా ఉదయం నుంచి సాయంత్రం వరకు మీ అందరి లక్ష్యం ఒకటే, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఈ దేశంలో ముచ్చటగా మూడోసారి తీసుకురావాలి. అదే మాదిరిగా మా ప్రతినిధి నగేష్ గారిని గెలిపించాలని చెప్పేసి ఒకే ఒక్క లక్ష్యంతో ఆహార నిశలు నిద్రాహారాలు మాని మండలంతా కూడా గ్రామాలంతా కూడా కలియ తిరుగుతూ ప్రతి వాడకి, ప్రతి మనిషికి, ప్రతి వ్యక్తికి, ప్రతి సంఘానికి మీరందరు కలిసి ఓటు గురించి అభ్యర్థించి నా విజయానికి పాటుపడేటువంటి మీరందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. జిల్లా నాయకత్వం అదే మాదిరిగా కాన్స్టిట్యున్సీ ముఖ్యులు రమేష్ గారు ఏ విధంగా ఎన్నిక అధ్యక్షుల వారు కూడా మేము ఆ విధంగానే పాటు పడతామని చెప్పేసి సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేకమైనటువంటి హామీలు ఇచ్చింది 6 నెలల కిందట. మొన్న జరిగినటువంటి మన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా వాటన్నింటినీ కూడా బూచిలో జోయించి మీరు బీజేపీకి వేస్తే మీకు ఇల్లు ఇవ్వం, మీరు భారతీయ జనతా పార్టీకి వేస్తే మీకు పనులు చేయం అని భయభ్రాంతులు కూడా ఓటర్లు చేశారు. డబ్బు మద్యం కూడా విచ్చలవిడిగా పంపిణీ చేశారు. కానీ చాలా విఘ్నులైనటువంటి ఓటర్లు, కష్టపడే కార్యకర్తల మధ్య వాళ్ళ మద్యం కావచ్చు, డబ్బు కావచ్చు, ఎక్కడ కూడా అవి పనిచేయలేదు. ఎందుకంటే ఈ దేశానికి మోడీ గారి నాయకత్వం కావాలని చెప్పేసి ఈ దేశ ప్రజలందరూ కూడా కోరుకున్నారు. అదే మాదిరిగా మన దగ్గర కూడా. కాబట్టి వాళ్ళు ఎన్ని కుయుక్తులు చేసినా ఏం చేసినా వాళ్ళు సాగలేదనే విషయాన్ని సందర్భంగా నేను గుర్తు చేస్తూ, మనందరి యొక్క లక్ష్యం స్థానిక సంస్థలు కావాలనే దానికి మేము ముగ్గురం కూడా ఉంటామని చెప్పేసి సందర్భంగా నేను కోరుతూ, నేను నాడు మంత్రిగా కూడా మీ మండలంలో చాలా గ్రామాలు తిరిగినా, పార్లమెంట్ సభ్యునిగా సరే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు కొంత తక్కువ వచ్చినా కావచ్చు, కానీ ఈరోజు సోదరులు రమేష్ గారు, అదే మాదిరిగా రఘునందన్ గారు మన పార్టీ కోసం.